Hi friends, welcome to Easy Cooking Show. ఈరోజు కందిపొడి చేద్దాము. దీనికి ఒక 2 కప్పుల కందిపప్పు ముందుగా వేయించుకోవాలి. ఈ 2 కప్పులకు 300 గ్రామ్స్ కందిపప్పు అయింది. ఇది చిన్న మంట మీద ఒక 8 నిమిషాలు వేయించుకోవాలి. కంటిన్యూగా కలుపుతూ ఉండాలి, ఎందుకంటే కలపకపోతే మాడతాయి కొన్ని. చాలా సింపుల్ అనేది, ఎవరైనా చేసుకోవచ్చు. ఇది అన్నంలోకైనా, ఇడ్లీ, దోశ మీదకైనా, టిఫిన్స్ అన్నింటిలో కూడా వాడుకోవచ్చు. చాలా టేస్ట్ ఉంటుంది ఇది, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఈ కందిపప్పు 2 పాలు, శనగపప్పు పెసరపప్పు 1 కప్పు పాలు, అంటే 2 కప్పులు వేస్తే అది ఒక్కొక్క కప్పు వేయాలి. తర్వాత మినపప్పు ఒక పావు కప్పు వేసుకుంటే సరిపోతుంది. చాలా చాలా అంటే చాలా టేస్ట్ ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చూడండి కందిపప్పు ఏ విధంగా వేగిందో. వేగిన తర్వాత మంచి సువాసన వస్తుంది, కందిపప్పు మంచి స్మెల్ చాలా అంటే చాలా బాగా వస్తుంది. ఈ శనగపప్పు, ఇది ఒక కప్పు శనగపప్పు, ఇది కూడా ఒక 6 నిమిషాలు లో ఫ్లేమ్ మీద మంచిగా వేయించుకోవాలి. ఈ ఒక్క కప్పు శనగపప్పుకు 150 గ్రాముల పప్పు ఇది. ఒకదాని తర్వాత ఒకటి మంచి లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. ఇది ఒక 6 నిమిషాలు వేయించుకుంటే సరిపోతుంది ఇది. ఈ కందిపొడి వేసుకొని నెయ్యి వేసుకొని అన్నం తింటే ఇంకే కూర అవసరం ఉండదు, అంత బాగుంటుంది. ఇప్పుడు ఒక కప్పు పెసరపప్పు, ఈ పెసరపప్పు కూడా సేమ్ అదే విధంగా లో ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలి. ఈ పప్పు చిన్నగా ఉంటుంది కాబట్టి తొందరగా వేగుతుంది, ఒక 5 నిమిషాలు వేయించుకుంటే సరిపోతుంది. ఇదే పప్పులో ఒక పావు కప్పు గుండు మినపప్పు, గుండు మినపప్పు లేకుండా బద్ద మినపప్పు అయినా వేసుకోవచ్చు. అది ఇది కలిపి మొత్తం ఒక 5 నిమిషాలు వేయించుకోవాలి. ఈ 90% వేగిన తర్వాత ఒక్క స్పూన్ జీలకర్ర. ఈ జీలకర్ర వేయడం వల్ల డైజెషన్ మంచిగా అవుతుంది, గ్యాస్ ప్రాబ్లం లేకుండా ఉంటుంది. జీలకర్ర వేసి కలిపిన తర్వాత ఒక 25 ఎండుమిర్చి, ఎండుమిర్చి మంచిగా పొంగుతుంది. ఎక్కువ వేగాల్సిన అవసరం లేదు. స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే ఆ కడాయి ఆ పప్పు వేడికే వేగుతాయి. దాని తర్వాత ఒక 2 రెమ్మల కరివేపాకు వేసుకోవాలి. ఈ కరివేపాకు కూడా అందులో వేసి కలిపితే డ్రై అయిపోతుంది. ఎండుమిర్చి ఒక 25 వేసానండి. మీరు కూడా మీ కారం తగ్గట్టుగా ఎక్కువ తక్కువ చేసుకోవచ్చు. చివరిగా కొద్దిగా ఇంగువ వేసేసి ఆ పప్పు కూడా ఇందులో వేసుకొని ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని ఫస్ట్ ఎండుమిర్చి మిక్సీ కొట్టుకోవాలి. దీనికి ఒక స్పూను ఉప్పు వేసుకొని మంచిగా మిక్సీ కొట్టుకోవాలి. టోటల్ పప్పుకు మొత్తం పప్పు ఇవన్నిటి కలిపి ఒక 3 స్పూన్ల నిండా ఉప్పు పట్టింది. ఇంతేనండి. ఇప్పుడు కారం పక్కా పెట్టేసుకొని పప్పులు పోసుకుంటూ కారం కలుపుకుంటూ మిక్సీ కొట్టాలి. ఈ పప్పులకు సరిపడేటట్టు ఉప్పు కూడా వేసుకోవాలి. మెత్తగా ఫైన్ పొడి మంచి మెత్తగా వేసుకోవాలి. బరక బరక ఉంటే తింటుంటే పంటి కింద తగులుతుంటుంది. చూడండి, ఈ విధంగా చేసుకుంటే సరిపోతుంది. ఇదే విధంగా మొత్తం పొడి పప్పు మొత్తం పొడి చేసుకోవాలి. ఫ్రెండ్స్, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి ప్లీజ్. మీరు ఎంత సబ్స్క్రైబ్ చేసుకుంటే అన్ని వీడియోలు సర్క్యులేట్ అవుతాయి. కాబట్టి ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ఇంతేనండి. ఇప్పుడు పొడి మొత్తం మిక్సీ అయిపోయింది. చాలా బాగుంటుంది ఇది. అన్నంలో వేసుకొని కొద్దిగా నెయ్యి వేసుకొని తిన్నా లేకపోతే అన్నిటికీ బాగుంటుంది. చివరిలో ఉప్పు చెక్ చేసుకున్నాను, కొద్దిగా ఉప్పు తక్కువ ఉంటే వేసుకున్నాను. నాకు టోటల్గా ఈ మొత్తానికి ఒక 3 స్పూన్ల ఉప్పు పట్టింది నిండా. చూడండి, అద్భుతంగా తయారైంది పొడి. మీరు కూడా ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you ఈ వీడియో చూసినందుకు. ఇట్లు మీ Venkatreddy easy cooking show. Thank you.